ఇగో అదే మాట ఇక్కడ ఉంది. కాంగ్రెస్లో ధిక్కార స్వరం, కొత్త పాత నేతల మధ్య విభేదాలు, సమన్వయ లోపమే కారణమా, ప్రోటోకాల్ విషయంలో రచ్చ అంటూ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలపై పాత congress నాయకులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దాదాపు ఏడాది గడుస్తున్న ఈ సమస్యలు పరిష్కారం కాకపోవడంతో పార్టీలో అంతర్గత విభేదాలు బయటపడుతున్నాయి. ప్రధానంగా కొత్త పాత నేతల మధ్య సమన్వయ లోపమే దీనికి కారణమో తెలుస్తుంది. ఇతర పార్టీల నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు తమ సొంత వర్గానికే ప్రాధాన్యత ఇస్తున్నారు అంటూ పక్కా వాళ్ళకే ఇస్తారు, ఇచ్చుకుంటున్నారు, అందుకోసమే నాశనం అవుతా ఉంది. జగిత్యాల సేమ్ మళ్ళీ ఇదే. డాక్టర్ సంజయ్ బీఆర్ఎస్లో గెలిచి ఇళ్ళకి వచ్చిండు, ఆయన అసంతృప్తి. gudem mahipal reddy, kata srinivas goud అక్కడ అసంతృప్తి. నువ్వు ఏ నియోజకవర్గం అన్నా వీళ్ళు 10 మంది చేరిన వాళ్ళు, దానం నాగేందర్, ఇట్లా మనం ఎంతమందినైనా తీసుకొని చేరిన ప్రతి చోట బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి వచ్చిన ప్రతి నాయకుడు ఫస్ట్ వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ నాయకులకు ప్రయారిటీ ఇస్తూ అక్కడ లోకల్గా ఇవ్వాల్సినటువంటి పదవులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వాళ్ళకే ఇస్తూ ఉన్నారు. ఈవెన్ ఇప్పుడు గూడెం మహిపాల్ రెడ్డిది కూడా అదే, అక్కడ మార్కెట్ కమిటీకి సంబంధించిన పోస్టులు ఏవైతే ఉంటాయో యాక్చువల్గా ఆల్రెడీ కొన్ని ఓట్ల తేడాతో మాత్రమే ఓడిపోయినటువంటి kata srinivas goud ఆయన ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నప్పుడు ఆయన చేతిలో ఉండాల్సిన వాటిని కూడా వాళ్ళ నాయకులకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తూ వాళ్ళు ఆడ పెద్ద గుడుపుటానే చేస్తూ ఉన్నారు. ఆడ అమీన్పూర్ కానీ లేకపోతే ఆ పటాన్చెరుకు సంబంధించింది. సో ఎక్కడికక్కడ ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉన్నది ఇష్యూ. వాళ్ళ వర్గాన్ని పెంచి పోషించే ప్రయత్నం చేస్తారు, ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు కూడా కావాలి కాబట్టి. మరి పాతోనోడు పట్టించుకోవాలి, మరి సరే కొత్తోడు వచ్చిండు, మరి పాతోని సంగతి ఏంది? ఇన్ని రోజులు కష్టపడ్డోడు ఏడికి పోవాలి? ఇన్ని రోజులు పనిచేసినోడిని ఎందుకు అట్లా పక్కకు పెట్టాలి? అధిష్టానం సెట్ చేయాలి లెక్కకైతే. వాళ్ళని అడిగి తీసుకోదు, వాళ్ళకి చెప్పి తీసుకోదు. తీసుకున్నప్పుడు కనీసం ఆయన నేను కూర్చోబెట్టన సెట్ చేసి పలానా నువ్వు చేయాలి ఈ పనులు, నీ గివ్వే నీకు ఇవ్వే, మీ ఇద్దరు సమన్వయంతో పోతేనే కాన్స్టిట్యున్సీ నడుస్తుంది, లేకపోతే మేము ఇట్లా అట్లా అని చెప్పి జర గట్టిగా చెప్పరని చెప్పాలి. మీరు అది చెప్పరు ఇది చెప్పరు, ఉసుకో అంటారు బుసుకో అంటారు, షాట్ల తౌడు పోసి కుక్కల కొట్టలాడ పెట్టినట్టు ఇటు ఇటు ఎగరాలి ఇటు ఇటు ఎగరాలి, ఇక తనుక సావాలన్నట్టు ఆడ మీరు మీద మంచిగా కూర్చుంటారు. ఎవడు గెలిస్తే వాడు కావాలి మీకు. పార్టీలో మాట్లాడు, పార్టీల ముచ్చట్లు చెప్తా ఉన్నాను నేను. కొన్ని పార్టీలు ఎవడు గెలిస్తే వాడు కావాలి, కానీ మరి ఓడిపోయినోడు కష్టపడ్డోడు అంతకుముందు ఆనే తనలాడినోడిని ఇడిచిపెట్టిరిగా, లేదా వాళ్ళిద్దరు సమన్వయం చేసినా తీసుకోవాలి. జీవన్ రెడ్డికి చెప్పకుండా తీసుకోరు సంజయ్ని, కాట శ్రీనివాస్ గౌడ్ని చెప్పకుండా తీసుకోరు గూడెం మహిపాల్ రెడ్డిని. ప్రతి కాన్స్టిట్యున్సీలో అదే జరిగింది. ఒక్కసారి వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి మరి ఇది భవిష్యత్తు ఎట్లా ఉంటుంది, పార్టీ నిలబడాలి కదా, ఇలా నీది గెలిస్తే నీది అయితే చాలా, నీది నిండితే చాలా, మనం బయటపడితే చాలా, అవతలోడు ఎటా మీకనా ఇక పార్టీ ఏమన్నా కానా. ఇది రేవంత్ రెడ్డికి వర్తిస్తుంది, మహేష్ గౌడ్కి వర్తిస్తుంది, అంతకుముందు అందరికి వర్తిస్తుంది. ఇది వాళ్ళు ఏం చేయాలంటే మనం పార్టీని కాపాడుకుంటే భవిష్యత్తులో బీఆర్ఎస్ కూడా వర్తిస్తుంది, అన్ని పార్టీలకు వర్తిస్తుంది. ఈరోజు అందులో గెలిచినోడు ఇంట్లో గెలిచినోడు తీసుకొస్తే మరి పని చేసినోడు ఏడ కలవాలి, ఏ గంగల కలవాలి వాడు? కాబట్టి వాడిని కలిపి కోఆర్డినేట్ చేసి మీరు తీసుకొచ్చి నిలబెట్టాల్సిన దాన్ని వదిలేసి పార్టీ ముఖ్యం అనుకోవాలి. వ్యక్తులు వస్తారు పోతారు, లేదా వానికి మంచుకుంటేనే ఉంటాడు, పచ్చగున్న తాడ తిని ఎచ్చగున్న తాడ బండే బుద్ధులు చాలామందికి ఉంటాయి. అట్లాంటప్పుడు వాడిని వాడుకోవడమా, వాడిని ఉపయోగించుకోవడమా, ఏదో ఒకటి చేసి పార్టీని నిలబెట్టే ప్రయత్నం చేయాలి. కానీ పార్టీనే బొందబెట్టే ప్రయత్నం పార్టీలలో జరుగుతుంది. మేము ఉన్నప్పుడు బాగుంటే చాలు, తర్వాత ఏడన్నా ఎటన్నా వీకనిగా.